తండ్రి తండ్రి తల్లి పిల్లలు కలిసి ఉంటారు. ఆ ఇంటిలో ఆ ఇంటిలో తండ్రి లేకపోయినా ఆ ఒక వెలితి ఉంటది, తల్లి లేకపోయినా ఒక వెలితి ఉంటది. తల్లి తండ్రి ఉండి భార్యాభర్త ఉండి పిల్లలు లేకపోయినా వెలితిగానే ఉంటది. అంటే తల్లి చేయాల్సిన పాత్ర తల్లి చేయాలి, తండ్రి చేయాల్సిన పాత్ర తండ్రి చేయాలి, పిల్లలుగా ఉన్నవారు పిల్లలుగా వారు చేయాల్సిన పనులు వారు చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఆ యేసు ప్రభువును మనం అంగీకరించినాక దేవుని కుటుంబంలో మనం ఒక భాగమైనప్పుడు, దేవుని కుటుంబంలో భాగమైన మనము కూడా, దేవుని రాజ్యములో భాగమైన మనము కూడా, క్రీస్తు సంఘములో భాగమైన మనము కూడా, మనకు కూడా ఒక ప్రత్యేకమైన స్థానము దేవుడు ఇచ్చాడని, ఆ స్థానములో నువ్వు పని చేయాలి. ఆ స్థానములో నీవు తప్పితే ఆ స్థానాన్ని ఎవరు భర్తీ చేయలేరు. ఎందుకంటే దేవుడు తన చేతులతో ఒక ఉద్దేశం కలిగి, ఒక ప్రణాళిక కలిగి నిన్ను నన్ను ఎంచుకొని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నాకు విశ్వసిస్తారా? నా కొరకు ఒక ప్రణాళిక ఉంది, నా కొరకు దేవుడు ఒక ప్రణాళికతో నన్ను నియమించాడు. నేను ఈ లోకంలో అందరూ వెళ్తున్నట్లుగా వారి జీవితంలో నేను వెళ్ళను, ఎందుకంటే నా దేవుడు నాకు ఒక ప్రణాళికతో ఒక ఉద్దేశంతో నన్ను సృజించాడని ఎంతమంది నమ్ముతున్నారు? హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. మన జీవితము, మన మన దేవుడు మనకిచ్చిన ఈ జీవితము మనము ఎలాగా మనం సద్వినియోగపరుచుకుంటున్నాం, దేవుడు మనకి ఏ ప్రణాళిక అయితే కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికలో నెర నడవటానికి మనం ఎంతవరకు మన జీవితాన్ని దేవుని దేవునికి మహిమకరంగా మనము తీసుకెళ్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కానీ చాలా మంది వారి జీవితంలో పునాది సరిగా లేనందున పునాది సరిగా లేనందున వారు వారు ఏమి కలిగి ఉన్నారో, వారు ఏ దిశగా కట్టబడుతున్నారో ఆ వారి జీవితంలో ఎరుగక ఉంటారన్నమాట. దీన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. మన జీవితం ద్వారా ప్రభువుకి మహిమ రాకపోతే, మనము మన జీవితం ద్వారా మనం చేసే క్రియల ద్వారా ప్రభువుకి మహిమ తేక తేలేకపోతే ఆ జీవితము జీవించి ప్రయోజనమేమీ లేదు. మనం క్రైస్తవులుగా జీవించి ప్రయోజనమేమీ లేదు, క్రీస్తును వెంబడించి ప్రయోజనమేమీ లేదు. మన జీవితంలో మనం చేసే ప్రతి చిన్న పని, మనం తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం కూడా మన దేవునికి మహిమకరంగా మనం తీసుకోవాలి. దేవునికి మహిమ తెచ్చేదిగా మన జీవితంలో ప్రతిదీ ఉండాలన్నమాట. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం నాలుగో వచనం చూడండి.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద భూమి మీద నిన్ను మహిమపరచితిని.
ఆ ఆ ఆ
తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమ.
ఆ ఆ.